Tollywood senior hero megastar Chiranjeevi గారు తాజాగా నటిస్తున్న చిత్రం vishwambhara. ఆయన నటిస్తున్న 156 సినిమా ఇది. మైథలాజికల్ అడ్వెంచర్గా తెరకెక్కుతోంది ఈ సినిమా. మల్లిడి వశిష్ఠ దర్శకుడు. ఇది వరకు నందమూరి కళ్యాణ్ రామ్ నటించిన బింబిసారకు దర్శకత్వం వహించారు ఆయన. తన తొలి ప్రయత్నంలోనే సూపర్ హిట్ కొట్టారు. ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ చిరంజీవి గారితో భారీ సినిమాను తెరకెక్కిస్తున్నారు ఆయన. యువి క్రియేషన్స్ బ్యానర్ కింద నిర్మాతలు వి వంశీకృష్ణారెడ్డి, ప్రమోద్ ఉప్పలపాటి, విక్రమ్ రెడ్డి ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ ఫ్యాంటసీ మూవీపై ఇప్పటికే పెద్ద ఎత్తున బజ్ క్రియేట్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే ఈ మూవీలో హీరోయిన్ నటిస్తున్న నటి Trisha గారు తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, ఆయన చేస్తున్న అడ్వెంచర్స్ గురించి స్పందించారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే బెస్ట్ హీరో. ఆయన 68 ఏళ్ల వయసులో కూడా ఎరగదీస్తున్నారని చెప్పుకోవచ్చు. vishwambhara మూవీలో ఆయన ఎనర్జీని చూసి నేను షాక్ అయ్యా, నేనే నమ్మలేకపోతున్నా, గ్రేట్ అసలు అంటారట Trisha గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఈ సినిమాలో కొన్ని కీలకమైన యాక్షన్ సన్నివేశాలకి బాడీ డబుల్ ఉపయోగించడానికి చిరంజీవి గారు ఒప్పుకోలేదని తెలుస్తోంది. కాకపోతే ఈ సినిమాకి ఎంఎం కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. 2025 సంక్రాంతి సందర్భంగా ఈ చిత్రం విడుదల కానుంది. ఇకపోతే ఈ చిత్రంలో ఏషా చావ్లా, సురభి, రమ్య పసుపులేటి సహా పలువురు యంగ్ బ్యూటీలు నటిస్తున్నారు. రావు రమేష్ విలన్గా నటిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి.